నా పేరు సురేష్ సన్ ఆఫ్ సమ్మయ్య. మాది మేడుకుంట, ఇల్లందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం.
ఏ ఊరు మీది? మండలం, జిల్లా? ఇది ఏ విత్తనం వేసావు తమ్ముడు నువ్వు?
పయనీరు
పయనీర్లో నెంబర్ ఏంటి?
ముప్పై ఏడు అరవై ఏడు.
ముప్పై ఐదు అరవై ఏడు.
ఉమ్.
ఓకే. ఈ పంట మీకు ఏ విధంగా అనిపిస్తుంది తమ్ముడు? కంకులు చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి, పొడుగ్గా, గింజలు లావుగా, మంచిగా ఉన్నాయి.
ఇంత ఈ ప్రతిసారి కూడా
మీకు ఏ విధంగా అనిపించింది పంట?
ఇంత మట్టుకి ప్రతిసారి ఇది వేస్తాం, ఇది బాగానే దిగుబడి వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు మట్టుకి అది బెటర్. ఇది
ఉమ్.
ఈ ఇప్పుడు కూడా రెండు మూడు ఎకరాలు వేసినాం, మటుకు అది బాగానే ఉన్నది.
ఉమ్. ఓకే. ఈ అంటే కొంచెం ఏమన్నా ఒక తడి తగ్గించినావా?
ఆ, కొద్దిగా వాటర్ కొద్దిగా వాటర్ వాటర్ తగ్గడం వల్ల
కొంచెం ఇది ఇంకా సైజ్ రావాలి యాక్చువల్గా. ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఇంత ఉంది కదా నా చెయ్యి, ఇంకా ఇంత రావాలి.
కొద్దిగా తక్కువైనాయి. ఉమ్, కొద్దిగా వాటర్ తక్కువ అండి.
అంటే ముప్పై ఐదు నలభై క్వింటాలు ఈజీగా వస్తాయా?
వస్తుంది, వస్తాయి.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు నువ్వు ఇది?
ఇప్పుడు త్రీ ఇయర్స్ నుండి వేస్తాను.
త్రీ ఇయర్స్ నుంచి.
ఉమ్.
మీకు ప్రతి సంవత్సరం కూడా ఇంత రిజల్ట్ ఉంది కదా ఇది.
ఆ, ఇంతే రిజల్ట్ ఉన్నది.
ఓకే. వేరే రైతు సోదరులు వేసుకోవచ్చుగా?
ఆ, మా మా పక్కన పేరాన్న కూడా వేసిండు, బాగానే వచ్చింది.
ఓకే. మీ పెదనాన్న పేరేంది?
నరసింహ.
కేవలం నరసింహ కోరన్న.
కాదు, కూర నరసింహ. ఉమ్.
ఓకే ఓకే. బాగుందా వాళ్ళది కూడా?
ఆ, బాగుంది.